Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. మాఘమాసం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అన్ని మాసాల్లోకి విశిష్టమైనటువంటి మాసం మాఘమాసం అని అంటూ ఉంటారు. ఈ మాఘమాసంలో ఎటువంటి ఆధ్యాత్మిక కోణాలు దాగి ఉన్నాయి, మాఘమాసాన్ని ఏ విధంగా ఆచరించాలి, ఎటువంటి నియమాలు పాటించాలి వంటి వివరాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సన్ స్పిరిచువల్ సొసైటీ అధినేత శ్రీ విక్రమాదిత్య గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం అండి.
సూర్యోస్మి తల్లి.
ఇప్పుడు మనకి ఒక కార్తీకం ఎలాగో శ్రావణం ఎలానో కొన్ని మాసాలకు మన శాస్త్రాల్లో చాలా విశేషమైనటువంటి స్థానాన్ని ఇవ్వడం జరిగింది. మాఘమాసం కూడా ఎంతో ఆధ్యాత్మికంగా చాలా ప్రాశస్త్యమైంది అని కూడా చెప్తూ ఉంటారు. ఎందుకండి మాఘమాసానికి అంత చక్కని ప్రాధాన్యతనివ్వడానికి కారణం?
మకర సంక్రమణం పండగగా జరుపుకున్నాం.
అవునండి.
దాన్ని మనం పురస్కరించుకుని అంటే మనం ఉత్తరాయణ పుణ్యకాలాల్లోకి ప్రవేశించాం. ఉత్తరాయణం ప్రారంభమైంది కదా, అంటే ఇది చాలా ఉత్తమమైన. ఒరిజినల్గా చెప్పాలంటే ఇక్కడ నుంచి మనకి సృష్టి మళ్ళీ అంటే ఆయన రథం తిరిగి దక్షిణం దక్షిణాయనం వైపు ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఉత్తరాయణ పుణ్యకాలాల వైపు ప్రయాణం చేస్తుంది. దక్షిణం వైపుకి వెళ్ళి ఎండ్ అయింది. అక్కడ రథం ఒక్కసారి ఆగి టర్న్ అయి మళ్ళీ ప్రయాణం తిరిగి మొదలు పెడుతుంది.
ఓహో, సూర్యగమనాన్ని బట్టి.
సూర్యగమనాన్ని యావత్ ప్రపంచం సూర్యగమనాన్ని అనుసరించే జీవనాన్ని సాగిస్తుంది. ఆయన ధన సంక్రమణం మార్గశీర్షం నుంచి పుష్యమి, పుష్యమి తర్వాత మాఘం, ధనుర్ ధనుర్మాసంలోంచి ధనస్సులోంచి మకరానికి షిఫ్ట్ అయ్యారు.
అవును.
దాన్నే మనం సంక్రమణం. మకర సంక్రమణంలోంచి మళ్ళీ ఆయన కుంభంలోకి వెళ్ళిపోతారు, అది కుంభ సంక్రమణం. ఇప్పుడు మనకి మాఘమాసం కుంభంలో వస్తుంది, కుంభ సంక్రమణం.
ఆహా.
కుంభంలోంచి మళ్ళీ మీన సంక్రమణం, మీనంలోంచి మేష సంక్రమణం అని మేషంలోకి వెళ్తారు. అప్పుడు మనం ఉగాదిని జరుపుకుంటాం. అంటే ఏదైనా ఒక పండగ జరుపుకుంటున్నాం అంటే ఆయన సూర్యుడి యొక్క నడకని ఆధారంగా చేసుకుని మాత్రమే చేస్తాం. పన్నెండు రాసుల్లో పన్నెండు నెలల్లో ఆయన చేసే సంచారం మన జీవన గమనంలో మీరు ఏ రాశి అంటాం అంటే ఆ రాశిలో సూర్యుడు ఉంటాడు. ఆ రా అక్కడ సూర్యుడు ఉండడం వల్ల ఆ రాశి మనకి లగ్నం అయితే ఒకలాగా, ద్వితీయ స్థానం అయితే ధనస్థానం అయితే ఒకలాగా, తృతీయ స్థానం అయితే ఒకలాగా మన ప్రవర్తన సూర్యుడిని అనుసరిస్తూ ఉంటుంది. ఇది అందరి మీద ఆ ప్రభావం ఉంటుంది.
ఓహో.
ఇక్కడ అంటే మళ్ళీ ఏదో రాశి మారాడు అంటే సూర్యుడు అలాగే ఉంటాడు, అక్కడే ఉండి తిరుగుతూ ఉంటాడు, రాసులు ఎలా మారతాడు అంటే ఆయన కిరణాలలో మార్పులు వస్తాయి. రాసులు ఆయన కిరణాలే, నక్షత్రాలు ఆయన కిరణాలే. ఆయనకి సహస్ర కిరణాలు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ వెయ్యిలో ఒక్కొక్క కిరణం పేరు, ఒక కిరణం పేరు బుధుడు, ఒక కిరణం పేరు శుక్రుడు, ఒక కిరణం పేరు శని, ఒక కిరణం పేరు గురుడు. ఇలా ఆయన కిరణాలే ఇవన్నీ, ఆయనయే, ఆయన రంగులే. ఆయనకి మనకి ఇంద్రధనుసు ఆయన దాంట్లోనే చూస్తూ ఉంటాం. సూర్యుని అనుసంధానంగా చేసుకుని, అందుకని మాసానాం మాఘం ఉత్తమం అంటే ఒక చిన్న మార్పు ఏదో చేసుంటారు, మాసానాం మార్గశీర్షం ఉత్తమం అని చెప్పేసి మార్చడం కూడా జరిగింది. అంటే ఇక్కడ ఆ సమయంలో మాఘానం మార్గశీర్షం ఉత్తమం అన్నప్పుడు సూర్యుడికి పేరు ఉన్న పేరు విష్ణువు. సూర్యుడే విష్ణువు.
అవును
అంటే విష్ణువు అంటే వ్యాప్తి కదా. ఉదయిస్తున్నటువంటి సూర్యుడు బ్రహ్మగా ఉంటాడు. మధ్యాహ్నం పైకి వెళ్ళేసరికి పైకి వస్తాడు. ఆ పైకి వచ్చినప్పుడు కాంతి వ్యాప్తించి ఉంటుంది. ప్రారంభంలో ఒకవైపే ఉంటుంది. అంటే ఈయన విష్ణువుగా వ్యాప్తించాడా? ఈయనే విష్ణువా? సూర్యనారాయణుడే శ్రీమన్నారాయణుడు. మనకు ఉత్తరాయణ పుణ్యకాలం అంటాం, అది రవిని అనుసరించి ఉంటుంది. అందుకని మాఘానం మాఘ మాసానం మాఘం ఉత్తమం. పెళ్ళిళ్ళ కోసం వధువులు ఎదురు చూస్తూ ఉంటారు అమ్మాయిలు.
అవును.
అందుకని చాలా విశేషమైనటువంటి మాసం. మనం పుణ్యకర్మలు అంటే ఆయన కర్మ సాక్షి, కర్మకారకుడు వచ్చి శనేశ్వర స్వామి, ఈయన కర్మకి సాక్షి. అందుకని మనం సత్కర్మలు ఆచరించాలి. మన జ్యోతిషాస్త్ర ప్రకారం చూస్తే దశమము లాభస్థానము రెండిట్లకి ఆయన ఆధిపత్యాన్ని వహిస్తుంటాడు. ఇక్కడ మకర సంక్రమణం కానీ కుంభ సంక్రమణం కానీ మనం చేసే కర్మకి మనం వచ్చే లాభం, ప్రతిఫలం ఆయన అద్భుతంగా ఇస్తాడు. ఆయన ఆత్మకారకుడు కాబట్టి. అందుకని చాలా ప్రశస్తమైనటువంటి మాసం మాఘమాసం. మనం సత్కర్మలు ఆచరించడానికి, పుణ్యకర్మలు ఆచరించడానికి, దాన ధర్మాలు చేయడానికి ఏదైతే ఇస్తామో అది పదింతలై లాభంగా వస్తుందని చెప్పడానికి.
తప్పకుండా. ఇప్పుడు మన హిందూ ధార్మికతలో ప్రతి ఒక్కరూ నమ్మేది ఏంటంటే, ఒక కార్తీకం వచ్చిందంటే శివయ్య ఆరాధన చేసుకోవాలి, కార్తీక దీపాలు వెలిగించాలి, కార్తీక స్నానం చేయాలి. శ్రావణం వచ్చిందంటే లక్ష్మీ ఆరాధన చేసుకోవాలి, పలానా క్రతువులు ఆచరించాలి అని. మరి మాఘమాసానికి ఏమని శాస్త్రం చెప్తోంది? ఎటువంటి విధానాలు పాటించాలి?
మాఘమాసం అనగానే అది మనం మఖా నక్షత్రం సింహరాశికి సంబంధించింది. అంటే అధిపతి సూర్యుడు, రాశ్యాధిపతి, నక్షత్రాధిపతి కేతు, మోక్షకారకుడు. అంటే మనం ఈ జన్మను తీసుకున్నాం, దీనికి సార్థకత తీసుకురావాలి అంటే ప్రతిబంధకాలు, కేతువు అబ్స్ట్రాకిల్స్. అందుకని గణపతిని ఆధిపత్యం ఇవ్వడం జరిగింది. మన జీవితాల్లో ఎదురవుతున్నటువంటి అబ్స్ట్రాకిల్స్ని ఎదుర్కోవాలి అంటే ఇక్కడ మనం ఆచరించేటువంటి ఆచరణ మన అభివృద్ధికి దోహదం చేస్తుంది.
అంటే ఎటువంటి ఆచరణ?
అదే నియమనిష్టలతో ఉండడం. మీకు నేను చెప్పాను, వెంకటే కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రారంభంలో పన్నెండు సంవత్సరాల పాటు దీక్ష తీసుకున్నారు. అది ఇప్పుడు మరి పన్నెండు సంవత్సరాలు దీక్ష తీసుకోవాలంటే కనీసం పన్నెండు నెలలు తీసుకోవాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కనీసం మనం ఒక వారం రోజులు సూర్యదీక్ష చేయగలం కదా, రెండు వారాలు చేయగలం. అంటే ఆదివారం నుంచి ఆదివారం, రెండు ఆదివారాలు. ఆడవాళ్ళకైతే అద్భుతంగా మూడు ఆదివారాలు చేస్తే ఈ దీక్ష చాలా ఉపయోగం. ఎందుకంటే వాళ్ళకి ఆ పీరియడ్ సైకిల్ పక్కన పెట్టి ట్వంటీ వన్ డేస్ దీక్ష తీసుకోవచ్చు.
ఆహా.
ఆయన పన్నెండు సంవత్సరాలు చేయగలిగాడు. అప్పటి రోజులు వేరు, అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పుడు అదంత కుదరదు. అందుకని ఆదివారం మాల వేసుకుని ఆదివారం దాకా దీక్ష చేయొచ్చు, లేదు ప్రతి ఆదివారం దీక్ష చేయొచ్చు.
దీక్ష అంటే ఏం చేయాలండి?
దీక్ష అంటే దక్షత కలిగి ఉండటం, నియమనిష్టలతో ఉండడం, శ్రద్ధగా ఉండడం, నా శరీరాన్ని నేను సరిగా చూసుకోవడం, నేనేంటి లోపలికి ఇన్నర్ ఆత్మకారకుడైనటువంటి, అంటే మనకి రమణులు చెప్తారు, నీ లోపలికి నువ్వు ప్రయాణం చేయి. ఆత్మకారకుడైనటువంటి సూర్యనారాయణమూర్తి ఉదయిస్తున్నప్పుడు మీరు ఏమక్కర్లే, ఉదయిస్తున్న సూర్యుని తీక్షణంగా చూస్తే మీ ఆత్మజ్యోతి మీకు అవలోకనం అయిపోతుంది. అది మీకు చాలా చెప్తుంది మీరేం చెయ్యాలని చెప్పడానికి. నేను ఎవరిని? నేను ప్రారంభించినప్పుడు ఉదయిస్తున్నటువంటి సూర్యుని సంధ్యావందనం చేస్తూ ఆదిత్య హృదయం చదివా.
ఇప్పుడు నేను మీరు మీతో మాట్లాడుతున్నాను, మనం గానుగాపూర్ ప్రయాణం చేసినప్పుడు నా నాలెడ్జ్ ఇప్పటికీ నా వాక్ చాతుర్యానికి కారణం స్వామి సూర్యనారాయణమూర్తి.
అవును,
అంటే దక్షతను కలిగి ఉందాం, మంచిని చేద్దాం. సూర్యుడు ఏం చెప్తున్నారు? చెడు మీద అంటే ఒక కుళ్ళిపోయినటువంటి కలేబరం మీద తన కిరణాలు అలాగే ప్రసరిస్తారు, సువాసన వెదజల్లే పుష్పం మీద అలాగే ప్రసరిస్తారు. రెండిట్ల మీద తారతమ్యం ఆయనకు ఉండదు. అంటే దుర్గంధాన్ని కూడా ఆయన కిరణాలు ప్రసరించి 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 తీసేస్తాడు. సువాసనని ప్రసరించి అది పది మందికి పంచుతాడు, వ్యాప్తి చెందిస్తాడు. ఆ సువాసన అక్కడ ఉండదు. ఆయన కిరణాలు పడిన వెంటనే పుష్పం వికసిస్తుంది. ఆయనతో అనుసంధానం అయితే మన జీవన పుష్పం వికసిస్తుంది, జీవితం అద్భుతంగా నడుస్తుంది, సాగిస్తుంది అన్నమాట.
తప్పకుండా అండి. అలాగే మాఘమాసం అనంగానే మాఘ స్నానాలు, మాఘమాసం అనంగానే యజ్ఞ యాగాది క్రతువులు వెంటనే గుర్తొస్తాయి. ఎందుకండి?
అంటే రాబో అంటే మనకు ప్రతీది కూడా మన హిందూ ధర్మంలో సీజన్ రాబోతున్న ఋతువుని అనుసరించి మనం చేసే కార్యక్రమాలు మన ఆరోగ్యం మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ ఇప్పుడు శివరాత్రితో శివశివ అంటూ చలి వెళ్ళిపోతుంది, వచ్చేది విపరీతమైనటువంటి ఎండలు.
అవును.
అక్కడ శరీర తాపాన్ని తగ్గించుకోవాలి, శరీరానికి ఎలాంటి హాని కలగకుండా ఉండాలి. కాబట్టి ఇప్పటి నుంచే యజ్ఞయాగాది క్రతువులు అంటే అగ్నికి దగ్గరగా ఉంటూ అగ్నిని జ్వలింప చేస్తే ఆ వచ్చినటువంటి ఆ స్మోక్, ఆ స్వచ్ఛమైనటువంటి పొగ, ఆవునేతితో ఇచ్చినటువంటి పొగ ప్రకృతిలో ఒక లేరేస్తుంది. ఆ సూర్య తాపాన్ని మన మీద పడకుండా ఆపుతుంది. మీకు డబ్ల్యూఎస్ఓ వాళ్ళు అనౌన్స్ చేశారు, రాబోతున్న రోజులు వన్ పాయింట్ ఫైవ్ డిగ్రీ సెల్సియస్కి వెళ్ళిపోతుంది టెంపరేచర్. ఇప్పుడు నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై చూస్తేనే మనం బెంబేలెత్తిపోతున్నాం. మరి వంద దాటేస్తే మన పరిస్థితి ఏంటి? అంటే యజ్ఞయాగాది క్రతువులు చేయవలసినటువంటి సమయం ఇప్పుడు ఆసన్నమైంది. చెయ్యకపోతే నష్టపోతాం, దారుణమైనటువంటి పరిస్థితులను చూస్తాం. ప్రకృతి వైపరీత్యాలు చూస్తున్నారు, లాస్ ఏంజల్స్ తగలబడిపోతుంది. ఇవి ఆగాలి అంటే ధర్మం నడవాలి. ధర్మం అంటే యజ్ఞమే. మనకి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్తారు, యజ్ఞో వైష్ణు, యజ్ఞమే మనకి ఆహారాన్ని అన్నాన్ని ఇస్తుంది. మనం యజ్ఞం ద్వారా పంపించేటువంటి శక్తి మనకి జరగబోయేటువంటి ప్రమాదాల నుంచి మనల్ని ఆపుతుంది. అందుకని మాఘమాసం యజ్ఞ యాగాది క్రతువులు రాబోతున్నటువంటి ఎండాకాలం యొక్క తీవ్రతను తగ్గిస్తాయి. అందుకని ఇక్కడ స్నానం చేయటం, పరిశుద్ధమై యజ్ఞం చేయటం, యజ్ఞం చెయ్యాలి. ధర్మం ఏంటంటే యజ్ఞం చేయటమే ధర్మం. నేను లీటర్ లీటర్ పాలు పోసి అభిషేకాలు చేయటం, విపరీతమైనటువంటి పుష్పాలతో అర్చన చేయటం కాదు. యజ్ఞం చేస్తే దేవతకు చేరుతుంది. దేవత ఎవరు అంటే మనల్ని కాపాడుతున్నటువంటి ప్రకృతి శక్తి. ప్రకృతిలో మనం పాడు చేస్తున్నాం మన అవసరాల ద్వారా.
అవును.
వాటిలన్నింటినీ క్లెన్స్ చేయాలి, శుభ్రం చేయాలంటే కేవలం అది స్వచ్ఛమైనటువంటి దేశవాళీ ఆవునేతితో చేసిన యజ్ఞకుండంతో యజ్ఞకుండంలో చేసినటువంటి హవిస్సే మనల్ని కాపాడుతుంది, మనకి అన్నాన్ని ఇస్తుంది. యజ్ఞయాగాది క్రతువులు తగ్గినాయి. అన్నమో రామచంద్ర అని బాధపడుతున్నటువంటి ప్రాంతాలు ఉన్నాయి, తిన్నది అరక్క బాధపడుతున్న ప్రదేశాలు కూడా ఉన్నాయి.
అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి హోమాలు, యజ్ఞ యాగాది వంటి క్రతువులు చేయడం సాధ్యం కాదు కదండి. మరి అటువంటి వాళ్ళు వాళ్ళకి వేరే మార్గాలు కానీ పరిష్కారాలు కానీ లేవా?
ఉన్నాయమ్మా మనకి. అందుకనే ఆలోచించే గ్రామానికి ఒక శివాలయం, గ్రామానికి ఒక రామాలయం. రామాలయం కట్టేసి రాముడికి మెడ నిండా దండలేస్తే రాముడు అనుగ్రహించాడు. రాముడు యజ్ఞం చేశాడు, యజ్ఞం చేయించాడు. బ్రాహ్మ బ్రాహ్మణుడు అంటే అర్థం ఏంటి? యజ్ఞ యాగాది క్రతువులు చేసేవాళ్ళు బ్రాహ్మణుడు, యజ్ఞ ఏగా యాగాది క్రతువులు చేయించేవాళ్ళు బ్రాహ్మణుడు, దానం పుచ్చుకునేవాడు బ్రాహ్మణుడు, దానం ఇచ్చేవాడు బ్రాహ్మణుడు. దానం మన దగ్గర తీసుకుంటారు, అది హవిస్సు, దానం ఇస్తారు. అలాగే రాజుల దగ్గర యజ్ఞ యాగాది క్రతువులు తీసి సంపదలు తీసుకొచ్చి వాళ్ళ కింద బతికే వాళ్ళు ఉంటారుగా, చాకలి వాళ్ళు, వీళ్ళు వీళ్ళందరికీ ఇస్తూ ఉంటారుగా. ఇదే ఇదే బ్రాహ్మణుడు మనకి. అందుకని దేవాలయాలు ఉన్నాయి. ప్రతి ఆదివారం వెళ్ళి దేవాలయంలో గణపతి హోమం చేయించండి. మన ఇంట్లో చేయించుకోలేము, ఓ పది మంది కూర్చుని గణపతి హోమం చేయించండి
అవును, ఎస్, సామూహికంగా.
సామూహికంగా. అందరం దేవాలయాలు అందుకు కట్టారమ్మా, అందు ఒక్కడగా చేయలేము, సమాజపరంగా అందరం కలుస్తాం, అందరం కలిసి చెయ్యాలి. కాబట్టి మన దేవాలయాలు దీపారాధనకు కూడా నోచుకుని దేవాలయాలు ఉన్నాయి. మనం కోట్ల కోట్లు పాడు చేస్తున్నాం. అందుకని యజ్ఞయాగాది క్రతువులు చెయ్యండి, భారతదేశం సస్యశ్యామలం అయి తీరుతుంది. దేశం ధర్మం కూడా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. అన్యమతాలు భయభ్రాంతులతో రాబోయే ఇంకొక ఐదారేళ్లలో మిగతా అన్యమతాలన్నీ కూడా భూస్థాపితం అయిపోతాయి, కాలగర్భంలో కలిసిపోతాయి. అందుకని భయం వేసి అభద్రతాభావంతో యుద్ధాలు చేస్తున్నారు. మనం యుద్ధాలు చేయొద్దు, యజ్ఞాలు చేద్దాం. వచ్చేటువంటి శక్తి మన ధర్మాన్ని, దేశాన్ని రక్షిస్తుంది.
<laughs> తప్పకుండా అండి. అలాగే మాఘమాసంలో ఇంకా వచ్చే విశేష పర్వదినాలు ఏమేమి ఉంటాయి, ఎటువంటి పండగలు వస్తాయి, ఒక్కసారి తెలియజేయండి.
మనకి రథసప్తమి తర్వాత భీష్మ ఏకాదశి చాలా విశేషంగా మనం మాట్లాడుకునేది. ఇక ఈ నెలంతా కూడా చాలా విశేషంగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనకి రాజశ్యామల నవరాత్రులు కూడా చేస్తూ ఉంటాడు.
అవును,
మాఘమాసంలోనే రాజశ్యామల చేస్తున్నామంటే దాని అర్థం చేసుకోండి. రాజశ్యామల ఆయనే సూర్యుడే, ఆ కాంతి. మీరు అమ్మవారిని అమ్మవారి పేరు రాజశ్యామల చెప్పిన వెంటనే గుర్తొచ్చే రూపం ఏంటి? అమ్మవారి రూపం వీణ, చిలుక, ఒక రకమైనటువంటి నీలి రకం, శరీరం అంతా కూడా నీలంగానే ఉంటుంది.
నీలిరంగు ముఖము. అవును అవును
నీలం అంటే మన పీనియల్ గ్లాండ్ బ్లూ పాల్ అమ్మ లోపల ఉంటుంది అది.
అవును.
అందుకనే రాముడు నీలమేఘ శ్యాముడు అంటే అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని కలిగిన వాడు. శ్రీకృష్ణ పరమాత్మను కూడా మనం అలాగే చూపిస్తాం, నెమలిని కూడా అలాగే చూపిస్తుంటాం. అంటే అది ఆ కాంతి ఎక్కడిది అంటే సూర్యుడిలో ఉన్నటువంటి చివరి కాంతి అదే. అందుకని ఈ నవరాత్రులు రాజశ్యామల నవరాత్రులు అంటే సూర్య ఆరాధన చేస్తే రాజశ్యామల చేసినట్టే. అంటే మనము చుట్టూ ఉండే ఎసెన్స్ని చూస్తాం, మూలాన్ని చూడం. మూలం సూర్యుడే. ప్రతి దేవికి దేవతకి కూడా ఆయనే మూలం. కాబట్టి మనకు వచ్చేటువంటి ఇక్కడ భీష్మ ఏకాదశి అంటే ఇచ్ఛామరణాన్ని తీసుకున్నారు ఆయన. ఒక పుణ్యమైనటువంటి పర్వదినం కోసం ఎదురు చూస్తూ ఆత్మని భగవంతుడి చెంత చేర్చడానికి అద్భుతమైనటువంటి యోగం. అంటే అందరం కూడా చిరకాలం భగవంతుడిచ్చిన ఆయుష్ పూర్తిగా అనుభవించాలి అనుకున్నప్పుడు మనం మాఘమాసంలో వచ్చేటువంటి భీష్మ ఏకాదశి తిథిని పురస్కరించుకుని ఉపవాసించడం ద్వారా భగవంతుడు ఇచ్చిన చిరకాలాన్ని, ఆయన ఇచ్చిన ఆయుష్ని పూర్తిగా ఎలాంటి సమస్యలు లేకుండా పూర్తిగా పరిపూర్ణమైనటువంటి పక్వం. మనకి త్రయంబకం యజామహే చెప్తాం కదా, పండు పండి రాలిపోయినట్టు మన జీవితం చాలు, ఇక వెళ్తాను స్వామి తీసుకెళ్ళిపో అంటే తీసుకెళ్ళిపోవాలి, అలా జరుగుతుంది. ఆయన అప్పటి వరకు అందుకు నాగారు భీష్ముడు.
<laughs>
మాఘమాసం అందుకు విశిష్టం. ఇక్కడ సంకల్పం చేసుకుందాం, భీష్ముడిని గుర్తు చేసుకుని విష్ణు ఆ రోజే మనకి విష్ణు సహస్రనామార్చన అందివ్వబడింది. విష్ణు సహస్రనామార్చన అంటే సూర్యనామాలే, సూర్య సహస్రాలలోంచి తీయబడినటువంటి నామాలే. విష్ణువు వేరు, సూర్యుడు వేరు, శివుడు వేరు, సూర్యుడు వేరు కాదు.
అందరూ
ఆయన బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపం, ప్రత్యక్ష భగవానుడు, ప్రత్యక్ష నారాయణుడు, సూర్యనారాయణుడే. మనకి సుదర్శన చక్రం ఉంటుంది కదా, ఎట్లా వచ్చింది? సూర్యకిరణాల యొక్క తాపం తట్టుకోలేకపోతుంటే ఆ కిరణాలను కొంచెం చెక్కారట. ఆ చెక్కడం ద్వారా వచ్చిన రజ రజనుతో ఒక సుదర్శన చక్రం తయారైంది. ఆ రజనుతో ఒక త్రిశూలం తయారైంది. అంటే మనకు సింబాలిక్గా వాడుకునేటువంటి ఇవన్నీ కూడా సూర్య కిరణాల ద్వారా. అంటే ఆయన హిరణ్య గర్భుడు కదా, హిరణ్యాన్ని గర్భంలో కలిగిన వాడు. బంగారం, సుదర్శన బంగారమే కదా, ఆయనతో తయారు చేయబడింది. అంటే ఇప్పుడు విష్ణువుకి సూర్యుడికి అభేదం అర్థమవుతుంది కదా. సూర్యుడికి ఆయన బ్రహ్మ విష్ణు త్రిశూలాలు, త్రికాలాలు. త్రిశూలానికి అధిపతి సూర్యుడే, సూర్యుడే శివుడు, శివుడే సూర్యుడు, సూర్యుడే శ్రీమన్నారాయణుడు, సూర్యనారాయణుడే శ్రీమన్నారాయణుడు.
తెలియని ఎంత కనెక్టివిటీ ఉంది అసలు ఈ ఆధ్యాత్మికతలో. అలాగే ప్రతి మాసానికి ఒక ప్రత్యేకమైన దానం చేస్తే మంచిది అంటారు కదండి. ఈ మాఘమాసంలో ఎటువంటి దానాలు చేస్తే మంచిది?
ఆయనకి ఆయనకి ఇష్టమైనటువంటి ధాన్యం గోధుమలు. అంటే గోధుమలలో సూర్యశక్తి అధికంగా ఉంది.
ఓకే.
షుగర్ పెరగడానికి కారణం డయాబెటీస్, ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నటువంటిది డయాబెటీస్ పెరగడానికి కారణం డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అవడం. అందుకని అందరూ అంటే చపాతీలు తింటే షుగర్ తగ్గుతుంది అనుకుంటారు, మంచిదే. అది ఎప్పుడు చేస్తున్నారంటే రాత్రి చేస్తున్నారు. అందుకని చపాతీలు అంటే గోధుమ పిండితో తయారు చేసిన పదార్థాలని ఉదయం ఆహారంగా తీసుకోవడం కానీ, గోధుమలను దానం చేయడం ద్వారా ఆయుర్వృద్ధి, ఐశ్వర్యవృద్ధి కూడా గోధుమలను దానం చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితం. ఇక రాబోతున్నది ఎండాకాలం కాబట్టి చెప్పులు దానం చేస్తాము, అంటే అవతల వాడికి ఉపయోగపడేది గొడుగులు దానం చేస్తాం. ఇలాంటివి చేయడం ద్వారా అలాగే మజ్జిగ కుండలు దానం చేస్తారు. అంటే దానం చేయడానికి అవతల వాడికి అవసరం, మనకు నచ్చింది కాదు, అవతల వాడికి ఏది అవసరం ఉందో అది దానం చేస్తే అది పదింతలై మనకి ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక రోజు ఉపయోగపడుతుంది. చేసింది ప్రతిదీ వస్తుందమ్మా, అది మంచి ఇస్తే మంచి వస్తుంది, రోగాన్ని ఇస్తే పదింతలై పది రోగాలు వస్తాయి. వాడి రోగం తగ్గడానికి మంచిని ఇస్తే మనకేమైనా పది రోగాలు తెలియకుండా ఉంటే అవి తగ్గుతాయి.
తప్పకుండా. ఒక సూర్య ఉపాసకుడిగా నాకు ఒక చిన్న సందేహం అండి. చాలామంది అంటే ఈ మాఘమాసంలో ప్రత్యేకంగా సూర్యారాధన చేయాలని మీరు మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు. అయితే స్వామివారికి అర్ఘ్యం సమర్పించేటప్పుడైనా, రథసప్తమి నాడు ప్రత్యేక ఆరాధన చేసుకునేటప్పుడైనా ఎర్ర నక్షత్రాలు, ఎర్రని పుష్పాలు వాడితే స్వామికి చాలా ఇష్టము, ఎర్ర చందనం అంటే ఇష్టం అంటారు, నిజమేనా అండి?
కెంపు స్టోన్, రూబీ అంటాం కదా, అది ఉండే కలర్ ఒక్కొక్కసారి అంటే కొంచెం డార్క్గా ఉంటే ఎర్రగా ఉంటుంది, గులాబీ రంగులో ఉంటుంది. ఆయన ప్రేమని పంచుతూ ఉంటాడు, ఆయన ప్రేమతత్వాన్ని చెప్ చూపిస్తూ ఉంటాడు.
అవునండి.
మనకి ఎర్రచందనం అనేది ఎరుపుగా ఉండదు, పింకిష్గానే ఉంటుంది.
అవును అవును.
ఇప్పుడు నేను ధరించింది అదే ఎర్రచందనమే. ఆయనకి ఇష్టం ఎర్రచందనం ఇష్టం. ఇక అక్షంతలు మనం కుంకుమతో అక్షంతలు కలుపుతాం, అంటే అది మన ఆలోచన, అంటే భగవంతుడు ప్రీతి కోసం ఇలా చేయాలి. నాకు ఓ రోజు అనిపించిందమ్మా, అందరూ ఎలా ఇస్తున్నారు, ఆయన బంగారం, ఆయన బంగారం, నా తండ్రి బంగారం కదా, బంగారపు చెంబుతో అర్ఘ్యమిస్తే ఎలా ఉంటుంది అనిపించింది. ఓ చిన్న చెంబు చేయించుకుని బంగారంతో అర్ఘ్యమిస్తున్నాను, నాకు తృప్తి ఆయనకు అలా ఇవ్వడం.
ఓ
ఆయన హిరణ్య గర్భుడు కదా, పుష్పాలు ఆ పుష్పాలు ఈ పుష్పాలు ఇస్తే ఎలా, ఒక బంగారపు పుష్పాన్ని చేయిందాం అని ఒక బంగారపు పుష్పాన్ని చేయించి ఆ బంగారు పుష్పంలో ఆ బంగారపు చెంబుని పెట్టి అర్ఘ్యమిస్తూ ఉంటారు. అది నాకు అనిపించింది. ఆయనలో అన్ని రంగులు ఉన్నాయి. ఆయన శ్వేతపద్మధరం దేవం అంట, తెల్లటి పుష్పాలు. ఆడ ఆయన అన్ని పుష్పాలు వికసించడానికి కారకుడు ఆయన. అందుకని ఏ పుష్పం ఇస్తే కాదంటాడు ఆయన. మన మనస్సు తృప్తిగా, ఓ నాకు ఇవాళ ఇవాళ ఎలా అనిపించింది అలా ఇద్దాం, తీసుకుంటాడు, ఏం వద్దండి. కానీ ఇచ్చింది ప్రతిదాన్ని స్వహస్తాలతో. మీరు ఎప్పుడు చూడరు, శివాలయానికి వెళ్ళి మనం అభిషేకం చేస్తాం, ప్రసాదాలను వీళ్ళు చేస్తాం, అమ్మవారి గుడికి వెళ్తాం ప్రసాదాలు చేస్తాం. ఏ దేవుడు కూడా చేతులతో తాకి ప్రసాదాన్ని స్వీకరించరు. కానీ సూర్యభగవానుడు స్వహస్తాలతో ప్రసాదాన్ని స్వీకరిస్తాడు, మనల్ని తడుముతాడు కూడా.
ఎలా అండి?
ఆయన కిరణాలమ్మ, కరములు, ఆయన కిరణాలే కరములు.
కిరణాలు తాకడం కానీ ప్రసాదం.
మీరు అక్కడ ప్రసాదం రథసప్తమి రోజు ఆ ప్రసాదాన్ని ఆకులు వేసి అక్కడ పెట్టండి, కాసేపు వెళ్ళి చూడండి, ఆ ప్రసాదం వళ్ళిపోయి ఉంటుంది.
అవును.
అందులో ఉన్న రసాన్ని ఆయన సారాన్ని తీసుకుంటాడు. కొంత ఉంటుంది, అది మనం తీసుకుంటాం. ఆ విటమిన్ డిని అక్కడ పెట్టి ఆయన రసాన్ని తీసుకున్నాడు. ఇది నేను ఒక వీడియోలో విన్నాను, చాగంటి కోటేశ్వరరావు గారు వాళ్ళ గురువు గారి గురించి చెబుతూ, ఏ భగవంతుడురా చేతులతో ప్రసాదాన్ని స్వీకరించి తీసుకుని ఇది బాగుంది నాయన అని చెప్పేది అని చెప్తారు. అవునా కదా చెప్పండి? మనం ఎండలోకి వెళ్తే మనకి తడిమినట్టు ఉంటుందా ఉండదా?
అవును.
ఆయన కిరణాలు. ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలమ్మా?
అద్భుతం. అయితే మీ ద్వారా సూర్యుడికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలి అనేది తెలుసుకోవాలనుంది. ఆ విధానాన్ని ఒక్కసారి తెలియజేయండి సవివరంగా.
అదే ఇక్కడ రాగి చెంబు, రాగి పాత్రకి ఆయన అంటే ఆయనకి ఇష్టం అంటారు రాగి పాత్ర. ఆ రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆయన అంటే ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి మనం దోసిట్లో వేసుకుని ఒక రాగి పాత్రలోనే ఇవ్వాలి. మనం చాలామంది ఇలా విడిచిపెట్టేస్తుంటారు పైనుంచి.
అవునండి.
అంటే నదిలోనే ఎందుకు విడిచిపెడతామంటే ఇలా ఇచ్చినప్పుడు ఆ ఆ రేస్ ఫాలో అవుతుంటాయి, ఆ డ్రాప్లోంచి కిరణం పాస్ అయ్యి సెవెన్ కలర్స్గా డివైడ్ అవుద్ది. నా దగ్గర ఉంది అది, నేను నా ఇంటి దగ్గర ఏం ప్రిజమ్ని గ్రిల్కి పెట్టాను, కిరణాలు వచ్చి ప్రిజం మీద పడిన వెంటనే డివైడ్ అయ్యి ఏడు రంగులు ఇస్తాయి ఇంట్లోకి.
అవునా?
ఓ
డైలీ నా డైలీ నా ఇంట్లో ఏడు ఇంద్రధనుసు పడుతూ ఉంటుంది. అర్ఘ్యం ఇవ్వడం ద్వారా ఆ డ్రాప్స్ పడేటప్పుడు ఆయన కిరణాలు పాస్ అయ్యి మన శరీరంలో ఏడు చక్రాలు ఉన్నాయిగా, ఆ ఏడు చక్రాల్లోకి ఈ ఏడు రంగులు ప్రవేశించి మనల్ని ఆరోగ్యవంతులను చేస్తాయి. లేకపోతే ఇలా ఇస్తే ఆయనకి ఏంటమ్మా, ఆ చిందిన నీళ్లు నదిలో ఉంటాయి కదా, కిరణం డైరెక్ట్ అక్కడ పడి అందులోంచి మన ఆజ్ఞాచక్రంలోకి, మన మణిపూరకంలోకి, విశుద్ధిలోకి ఆ కిరణాల యొక్క వైబ్రేషన్స్ వెళ్తాయి. చేతులు తడిగా ఉంటాయి కదా, ఆ ఉదయిస్తున్నటువంటి కిరణాలు మిత్రా కిరణాలు ఉంటాయి ఉదయం. ఆ మిత్రా కిరణాలు చేతులు అంటుకోవడం ద్వారా మన శరీరం సప్త ధాతువులు, సప్త వర్ణాలు, సప్త హోతలు, సప్త చక్రాలు ఇవన్నీ అనుసంధానమై ఉంటాయి. అందుకని ఆయనకు అర్ఘ్యం ఏమన్నారు, thanks చెప్తాం. ఆ తడితో మరింతగా ఎక్కువ తీసుకుంటాం. అప్పుడు ఇలా పెడతాం, బొటన వేలు ఆజ్ఞ దగ్గర పెట్టినప్పుడు ఈ నాలుగు వేళ్లలోంచి కాంతి కిరణాలు లోపలికి వెళ్ళి ఆజ్ఞాచక్రంలోకి వెళ్ళి శరీరం అంతా శక్తివంతం అవుతుంది. మళ్ళీ అక్కడ స్వార్థమే, నాకు నమస్కరించడం ద్వారా మీరు ఆరోగ్యాన్ని పొందండి అని ఆయన ఆశీర్వదిస్తున్నాడు. చాలా స్వార్థపరుడు ఆయన సూర్యనారాయణమూర్తి. మనం బాగుండాలి, మనం బాగుండాలి, మనం బాగుండాలి, ఈ జీవితాన్ని పరిపూర్ణంగా అనుభవించాలని కోరుకుంటాడు. లోపల ఉన్నది ఆయనే కదా ఆత్మకారకుడు. నన్ను సెలెక్ట్ చేసుకున్నాడు ఇన్స్ట్రుమెంట్ని. ఒరే ఇలా చెయ్యి, పూర్తిగా అన్నీ చూడొచ్చు. నూట ఇరవై సంవత్సరాల ఆయుర్దాయం మనిషి. ఇప్పుడు మధ్యలోనే వదిలేస్తున్నాం, ముప్పైకి, నలభైకి, యాభైకి, అరవైకి. పర్ఫ పర్ఫెక్ట్గా చేసిన వాళ్ళు చిరకాలం జీవితాన్ని చూసేస్తారు. ఇప్పటికీ ఉన్నారు సూర్యోపాసకులు, వందేళ్ళు దాటిన వాళ్ళు ఉన్నారు. మేము మన యూట్యూబ్ యూట్యూబ్లో అట్లా చూస్తున్నాం.
అవును.
ఏ ఇప్పటికీ సంధ్యావందనాలు చేస్తూ, అరుణ పారాయణాలు చేస్తూ, అరుణ హోమాలు చేస్తూ ఇప్పటికీ పూర్తి ఆరోగ్యవంతులుగా ఉన్నారు. మనకి ఏది తోస్తుంది?
అంటే ఆ నీళ్లల్లో ఏమేం కలపాలండి స్వామికి?
ఏమీ కలపక్కర్లేదమ్మా, ఏమీ కలపక్కర్లే, సరే సరిపోతుంది.
మా శుద్ధమైన జలం సరిపోతుందా? ఆహా.
అంటే కుంకుమ కలపండి, పసుపు కలపండి ఇవి అంటారు, కానీ ఏమీ కలపక్కర్లా.
అవును.
తృప్తిగా అర్ఘ్యం ప్రదానం అలా చేస్తే చాలు. అంటే ఎర్రచందనంలో ఆయన శక్తి ఉంది, అందుకని దాన్ని అవ్యంగ భాను అంటారు. తిలకధారణ చేయాలి దాన్ని అవ్యంగ భాను అంటారు. అంటే ఇక్కడ నుంచి ఆజ్ఞాచక్రం నుంచి మనం ఆ బొట్టు పెట్టడం ద్వారా ఇక్కడ ఒక చక్రం ఉంటుంది, ఫోర్ హెడ్ చక్రం, ఫాల చక్రం అంటారు. దీనికి అనుసంధానం చేస్తుంది శక్తి. మన ఆలోచన విధానం మారుతుంది. దానికోసం ఆయనకి ఇష్టం అన్నారు. ఇంకా అది తృప్తికి అంతులేదు, మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. నాకేదో బంగారపు చెంబుతో ఇవ్వాలని అందరూ బంగారపు చెంబుతో అర్ఘ్యం ఇవ్వలేరుగా.
అవును.
రాగి చెంబు, రాగి చెంబు కూడా లేదు, మట్టి పాత్ర, ఎర్రటి మట్టితో ఒక కుండ కొనుక్కుని దాంతో కూడా అర్ఘ్యం ఇవ్వచ్చు. కింద పోసేయకుండా ఒక చిన్న ప్లేట్ పెట్టుకుని దాంట్లో విడిచిపెడితే భక్తితో ఆయన పాదాలు అందులో ఉన్నాయి. స్వామి ఇంత అద్భుతమైన జీవితాన్ని ఇచ్చో, ఆరోగ్యాన్ని ఇచ్చో, thank you అని ఆయనకు మనం సమర్పించడమే అర్ఘ్య ప్రదానం చేయటం.
చాలా చాలా సంతోషం అండి. మాఘమాసం గురించి ఎన్నో ప్రత్యేకమైనటువంటి విశేషాల్ని మా ప్రేక్షకులందరికీ తెలియజేసి అవగాహన కల్పించారు. ధన్యవాదాలు విక్రమాదిత్య గారు.
సూర్యోస్మిత.
ఇది ఇవాల్టి మాఘమాసం ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.